నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. First time వచ్చినప్పుడు వీళ్ళ తోటలో బుడాలు అవుతున్నాయి, కాయ వంకర అవుతుంది, తర్వాత కొమ్మ కుళ్ళుడు అయ్యేగా ఉంది. అప్పుడు ప్రాబ్లమ్స్ నీకు ఫస్ట్ వచ్చినప్పుడు క్రమం తప్పకుండా వాడుకోవాలని చెప్పాము, వాడుకున్నావు కదా?
అవే అవే ఉండే సార్. అవును, దానికి వాడుకున్నాను సార్.
ఎర్రనల్లి ప్రభావం, నల్ల తామర, ఈ ఎఫెక్ట్ ఎలా ఉంది మీకు?
అంటే కొంచెం ఎర్రనల్లి ప్రభావం వల్ల కొంచెం ఒక 25% ఎఫెక్ట్ పడ్డది, కానీ 75% అయితే బెటర్ సార్.
25% కూడా ఎందుకు ఎఫెక్ట్ పడింది మీకు? మందులు సరిగ్గా కొట్టుకోక,
మందులు కొట్టుకోక సార్, ఆ మూమెంట్లో ఒక 15 రోజులు ముసురు పడ్డది. దానివల్ల మందులు కొట్టుకునే అవకాశం లేకున్నది.
కొట్టడానికి మీకు వెసులుబాటు లేదు,
లేనందుకు కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వల్ల ఎర్రనల్లి కొద్దిగా పడింది.
గ్యాప్ వచ్చింది. అప్పుడు ఎర్రనల్లి కొద్దిగా పడింది. ఇప్పుడు మళ్ళీ కంట్రోల్లోకి వచ్చింది ఆ తోట,
ఇప్పుడు ఎర్రనల్లి కంట్రోల్కి అయి కొద్దిగా మెత్తదనం చూపిస్తుంది.
బాగానే వచ్చింది. 70-80% మీరు ఆనందంగానే ఉన్నారు, ఓకేనా?
ఓకే సార్, పర్వాలేదు.
ఈ వర్షాల వల్ల ఇబ్బంది అయింది.
ఇబ్బంది.